నడవర తమ్మి నాతోనే నీవు, గంజాయి మీద యుద్ధం చేద్దాము. గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నీవు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. తమ్మి పోవద్దురా నీవు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. గారంగా నిన్ను కనిపెంచినోళ్ళను నెట్టి దుకానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. ఈ రైలు పొగరుల నిష నిన్ను చేస్తదిరా బానిసం. ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా బతుకురా మా కోసం. నడవర తమ్మి, నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధము చేద్దాం.